వైఎస్ఆర్ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో శ్రీ వైఎస్ జగన్ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో వైఎస్ జగన్ మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలపై కేసులు పెడుతూ ఇబ్బందులకు అధికారులకు మరోసారి వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఏ ఒక్క అధికారిని కూడా వదిలిపెట్టం సినిమా చూపిస్తాం మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అధికారుల పేర్లను రాసుకోండి సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొచ్చి శిక్షిస్తామని జగన్ ఈ సమావేశంలో చెప్పడం జరిగింది ఎన్ని ఉన్నా కూడా చిక్కటి చిరునవ్వుతోనే ఉన్నాం చిక్కటి చిరునవ్వుతోనే ప్రజలకు చెప్పిన ప్రకారం మేనిఫెస్టోలో ఏదైతే మాట చెప్పామో ఆ చెప్పిన ప్రతి మాట కోవిడ్ లాంటి కష్టాలున్నా కూడా మీ జగన్ ఏ రోజు కూడా బటన్ నొక్కడంలో ఏ రోజు కూడా వెనకడుగు వేయలేదు నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా ఈరోజు కార్యకర్తలు పడతా ఉన్న బాధలు నా కళ్ళతో నేను చూస్తూ ఉన్నా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించినందుకు కేవలం జగన్ను సొంత కుటుంబ సభ్యుడిగా ఆప్యాయంగా ఆదరించినందుకు ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఏదైతే ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ బాధలు ఆ కష్టాలు స్వయంగా నేను చూశాను కాబట్టి ఈరోజు చెప్తా ఉన్నా ఇక నెక్స్ట్ వచ్చే జగన్ టూ జీరోలో మాత్రం పరిస్థితి ఉండదని చెప్తా మొట్టమొదటి పీఠం కార్యకర్తకే వేస్తా ఈ మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఈరోజు ఎవరెవరైతే పోలీసులు ఎవరెవరైతే అధికారులు ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి నేను చెప్తా ఉన్నా మీరు నోట్ చేసుకోండి ఒక్కొక్కడిన మాత్రం యూనిఫామ్కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకు అర్థం కావాలి యూనిఫామ్ అంటే ప్రజలకు మేల్ చేయడం కోసం యూనిఫామ్ అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం అయితే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెరపడాలి అని అంటే ఏదైతే నువ్వు విత్తినావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం ఎత్తడానికి నువ్వు భయపడే పరిస్థితి నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా మెసేజ్ ఖచ్చితంగా పోతుంది ఎవడెవడైతే అధికారి ఎవడెవడైతే వైఎస్ఆర్సిపి కార్యకర్తని ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము చట్టం మీద దోషులుగా నిలబెడతాము ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయినా కూడా ఎవరిని వదిలిపెట్టం సప్త సముద్రాలు ఉన్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది సినిమా మాత్రం వీవియూనియెస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేకోండి నోటిఫికేషన్ కోసం బల్క్ క్లిక్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత గ్రంథాలు వచ్చే విధంగా మీ కోసం న్యూస్ టీవీని ఏటి5నందు 91వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు